క్రైస్తవులు Lent days పాటించవచ్చా? క్రైస్తవులు శ్రమదినాలను పాటించడము సరైన కార్యమా కాదన్న దాని గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. Lent days అనగా శ్రమదినాలు. ఈ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సందర్భంలో చాలామంది ఈ లెంట్ డేస్ని పాటించడము మనం చూస్తూ ఉంటాం. చాలామంది నలభై రోజులు శ్రమదినాలన్నీ పాటిస్తూ ఉపవాసం ఉండడం మనం చూస్తాం. ఈ నలభై రోజులు ఎందుకన్న దానికి ఎక్కడా కూడా మనకు స్పష్టత ఉండదు. కానీ మనం బైబిల్లోకి వెళ్ళి చూసినప్పుడు మోషే నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. అలా యేసుక్రీస్తు ఉపవాసం ఉన్నప్పుడు ఆయన కూడా నలభై రోజులు ఉపవాసం ఉండడం మనం చూస్తాం. బహుశా ఆ కారణాన్ని బట్టే ఈ ప్రస్తుతము నలభై అనేటువంటి ఆ సంఖ్యకి ప్రాధాన్యత ఏర్పడి ఈ నలభై రోజులు శ్రమ దినాలుగా పాటిస్తున్నారు. ఈ నలభై రోజులు ఎలా కౌంట్ చేస్తారంటే, ఈస్టర్ సండేకి ముందు రోజు అయినటువంటి ఆ శనివారం నుండి వెనక్కి లెక్క పెట్టుకుంటూ వెళ్ళినప్పుడు ఆదివారాలు తీసేగా ఆదివారాలు లెక్క పెట్టకుండా నలభై రోజులు కౌంట్ చేసినప్పుడు బుధవారం వస్తుంది. ఆ బుధవారాన్ని యాష్ వెనస్డే అని పిలుస్తుంటారు. తెలుగు దాన్ని భస్మ బుధవారం అంటారు. ఆ రోజు నుండి ఈస్టర్ ముందు రోజు వరకు నలభై దినాలని శ్రమ దినాలుగా చాలామంది పాటిస్తూ ఉంటారు. ఈ నలభై దినాల్లో చాలామంది నాన్ వెజిటేరియన్ తినరు. మరికొంతమంది ఒక పూట మాత్రమే భోజనం చేస్తుంటారు. మరికొంతమంది అసలు భోజనం చేయకుండా నలభై రోజులు పరిపూర్ణంగా కటుక ఉపవాసం ఉండడం మనం చూస్తుంటాం. అది మాత్రమే కాదు కానీ అన్య సాంప్రదాయం లాగా ఈ క్రైస్తవులు కూడా ఇందులో ఎంతగా పాతికిపోయారంటే ఈ ఆచారంలో ఈ నలభై రోజుల శ్రమ దినాలు అని పిలుచుకునేటువంటి నలభై రోజుల్లో సహజంగా ఏ శుభకార్యం కూడా పెట్టుకోరు. వివాహము లాంటి మంచి కార్యాలు, ఘనమైనటువంటి కార్యాలు కూడా సహజంగా వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. ఇందులో ఎంత లోతుగా మనం పాతిపోయామంటే ఈ నలభై రోజుల్లో కూడా మనము శుభదినములాగా మనము ఆచరించగానే అశుభములాగా మనం పాటిస్తుంటాం. ఇది ఒక అన్య సాంప్రదాయంలాగా ఇది క్రైస్తవులను డామినేట్ చేస్తూ ఉంది. ఉపవాసం ఆచరించడం తప్పు కాదు, శ్రమదినాలు ఆచరించడం తప్పు కాదు. కానీ ఆ నలభై రోజులు మిగిలినటువంటి ఈ శుభకార్యములు ఏది కూడా పెట్టుకోకుండా ఒక అన్యుల్లాగా ఈ నలభై రోజులు అశుభములాగా పాటించేటువంటిది వాక్యానుసారమైనటువంటి కార్యము కాదు. ఇది జ్ఞానానుసారమైనటువంటి కార్యం కాదు. ఇలాగ ఏంటంటే శ్రమదినాలను పాటిస్తూ తమ యొక్క శరీరమును నలగొట్టుకునేటువంటి వారు చాలా మంది ఉంటూ ఉంటారు. దయచేసి మనం గమనించాలి, మన దేహము దేవునికి ఆలయము. ఈ దేహము అనవసరముగా నల్లగొట్టుకుంటా, అనవసరంగా దీన్ని బాధించుకుంటా, బలహీనపరచుకుంటా దేవుని యొక్క ఉద్దేశం కాదు. ఎందుకంటే మనం సువార్తల్లో చూసినప్పుడు బైబిల్లో యేసుక్రీస్తు చాలా మంది బలహీనమైనటువంటి వారిని స్వస్థపరచడం మనం చూస్తాం. దాని అర్థం ఏంటంటే మన యొక్క బలహీనతని దేవుడు సపోర్ట్ చేయట్లేదు. మనం బలవంతులుగా ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ఆరోగ్యముతో ఉండి బలముతో ఉండి దేవుని కొరకు సేవ చేయొచ్చు, బలముతో దేవుని మనము ఘనపరచొచ్చు, మహిమపరచొచ్చు. నాకు ఆరోగ్యం ఉన్నప్పుడు నేను చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచగలుగుతాను. నేను అనారోగ్యంగా ఉన్నప్పుడు నా రోగముతో బలహీనతతో నేను దేవుని ఏ ఏ రీతిగానూ మహిమపరచలేను. కాబట్టి నిజంగా నన్ను అడిగితే శరీరము బలహీనతతో బలహీనపరుచుకొని దేవుని మహింపరచడం కంటే శరీరము బలం పొందుకొని ఆరోగ్యంతో ఉంటూ ఆ పూర్ణ బలముతో దేవుని మహింపరచడము ఇంకా చాలా గొప్ప కార్యం. మనం బలం ఉంటేనే దేవుని మహింపరచగలుగుతాం. కాబట్టి అలా చూసుకున్నప్పుడు నా శరీరం నల్లగొట్టుకుంట ద్వారా నేను దేవుని ఏ రకంగా నేను మహింపరచలేను. శరీరము నల్లగొట్టుకున్న కాన్సెప్ట్ బైబిల్లో ఉంది. పౌలు కూడా తన శరీరము నల్లగొట్టినట్లుగా పౌలు మాట్లాడతాడు. కానీ దయచేసి గమనించండి, ఎప్పుడో ఒక నలభై రోజులు మాత్రమే సంవత్సరం అంతట్లో నలగొట్టుకొని మిగిలిన రోజులు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తానటువంటిది సరైన క్రైస్తవ జీవితం కాదు. మనం ప్రతిరోజు దేవునికి లోబడుతూ ఉన్నప్పుడు, దేవుడు చెప్పింది చేస్తున్నప్పుడు ఏదో ఒక సందర్భంలో మన శరీరాన్ని నల్లగొట్టుకున్నట్లుగా మనకే అర్థమవుతుంది. నల్లగొట్టుకున్న అనుభవము ఆయా సందర్భంలో మనం ఎదుర్కొంటూ ఉంటాం. గెత్సెమనే లాంటి అనుభవం వచ్చినప్పుడు, దేవుని చిత్తం చేయాల్సి వచ్చినప్పుడు, నువ్వు దేవుని చిత్తం చేయడానికి ముందుకెళ్ళినప్పుడు నీ శరీరం నల్లగొట్టుకుంటున్నావు. కొన్ని సందర్భంలో మనకు ప్రార్థన చేయాలనిపించదు, అయినా సరే ప్రార్థన చేయడం సరైన కార్యం కాబట్టి ప్రార్థన చేస్తాం. అలాగనే ప్రార్థన చేయడం ద్వారా నువ్వు శరీరాన్ని నువ్వు నలగొట్టుకుంటున్నావు. కొన్ని సందర్భంలో మనకు మందిరానికి వెళ్ళాలనిపించదు, శరీరము బద్దకిస్తుంది, అయినా సరే ఆ టైంలో లేచి దేవుని యొక్క మందిరంకి వెళ్తాం చూస్తారా, ఆ అనుభవమే శరీరం నలగొట్టుకుంటా. అలాంటి అనుభవము నిజమైనటువంటి క్రైస్తవుడు ఏదో సందర్భంలో తరచుగా అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి ఏదో నలభై రోజుల సీజన్లో మాత్రం అనుభవించేటువంటిది కాదు. కాబట్టి సంవత్సరం అంతయు కూడా ఆయా సందర్భంలో మన శరీరం నల్లగొట్టుకున్నటువంటిది బైబిల్ ఉన్నటువంటి విషయమే. మనం ఆలోచించిన విషయం ఏంటంటే శరీరం నల్ల ఎంత నల్లగొట్టుకుంటున్నాం అంటున్నది కాదు, శరీరం నల్లగొట్టినంత మాత్రమున నీ ఆత్మ బలపడుతున్నటువంటిది కాదు. మనం ఎంతసేపు ఏంటంటే శరీరం నల్లగొట్టుకుంటున్నామా లేదన్నది చూస్తున్నాం, కానీ ఆత్మ బలపడుతుందా లేదంటే చూసుకోవట్లేదు. శరీరం నల్లగొట్టినటువంటి ఆ ప్రాసెస్లో ఆత్మను బలపరచుకోవడం కూడా ఉండాలి. ఆత్మ బలపడకుండా నువ్వు శరీరం ఎంత నల్లగొట్టినా అంతా కూడా వ్యర్థమైనటువంటి ప్రయాసం. అందుకని మనం ఆలోచించాలి, ఉపవాసం పాటించడము, ఈ శ్రమను అనుసరించడం మంచిదే కావచ్చు, కానీ అందులో శరీరం ఎంత నలగొట్టుకున్నటువంటిది ఇష్యూ కాదు. అక్కడ నీ ఆత్మను ఎంత బలపరుచుకున్నటువంటిది ఇష్యూ. ఈ నలభై రోజులు ప్రత్యేకంగా మనం తీసుకుంటూ ప్రత్యేకంగా పరిగణించి పాటిస్తున్నాం. అయితే నేనేసే ప్రశ్న ఏంటంటే, నలభై రోజులు ప్రత్యేకం తీసుకుంటున్నాం మంచిదే, మిగిలినటువంటి సంవత్సరం అంతట్లో మిగిలినటువంటి దినాములు చేయనటువంటి కార్యమును, ఆత్మ సంబంధమైన కార్యమును ఈ నలభై రోజులు ప్రత్యేకం చేసేటువంటిది ఏంటో మనం స్పష్టంగా చెప్పగలిగే స్థితిలో ఉండాలి. కేవలము భోజనం మానేసేంత మాత్రమున నీ ఆత్మ బలపడదు. భోజనం మానేస్తే శరీరం బలహీనమవుతుంది.
శరీరం బలహీనపరచుకోవడం మాత్రమే క్రైస్తవుని యొక్క ఉద్దేశం కాదు, ఆత్మను బలపరచుకోవడం ముఖ్య ఉద్దేశం. ఆత్మను బలపరచుకోవడానికి శరీరం నల్లగొట్టుకోవచ్చు, కానీ శరీరం నల్లగొట్టుకుంటే ఆత్మను బలపరుచుకుంటే కాదు. కాబట్టి శరీరం నల్లగొట్టినటువంటి దాంట్లో అందరం చేస్తున్నాం, మంచిదే. కానీ ఆత్మను బలపరుచుకుని ఏం చేస్తున్నటువంటి దాంట్లో మనం ఆలోచించుకోవాలి. ఉపవాసం ఉంటున్నాం ఎందుకంటే శరీరం నల్లగొట్టుకోవడానికి, మరి ఆత్మను బలపరుచుకుని ఏం చేస్తున్నాం కూడా చెప్పాలి. అది చెప్పలేకపోతున్నాం అంటే అర్థం ఏంటంటే మనం సరైనటువంటి రీతిలో మన ఆత్మను మనం బలపరచుకోవడం అర్థం. ఈ Lent days పాటించచ్చా లేదంటే పాటించకూడదు అని బైబిల్ ఎక్కడా లేదు, పాటించాలని కూడా బైబిల్ ఎక్కడా లేదు. అలాంటప్పుడు మనం ఇది పాటించాలా లేదా అంటే నేనైతే ఒకటే చెప్తాను, ఏంటంటే పాటించాలనుకున్నప్పుడు పాటించడం ద్వారా నీ ఆత్మ బలపడుతుందా లేదా అనేటువంటిది ఆలోచించుకోవాలి. ఆత్మ బలపడకపోతే అది నువ్వు చేయటం వల్ల ఉపయోగమే లేదు. మనం శ్రమదినాలను పాటిస్తాం చెప్పుకుంటూ నీ సాటిస్ఫాక్షన్ కోసం నువ్వు చేసుకుంటే కనుక అందులో ఎటువంటి ఆత్మీయ అనుభవం లేకపోతే దానివల్ల ఉపయోగమే లేదు. అందులో ఇంకోటి ఆలోచించిన విషయం ఏంటంటే మనము యేసుక్రీస్తు శ్రమల గురించి మనం మాట్లాడుకోవాలి, కానీ మనం ఎంత శ్రమ పడుతుంది దాని గురించి మనం ఆలోచించకూడదు. నేను నలభై రోజులు ఉపవాసం ఉండేటువంటి వాళ్ళు దేవుని కోసం తామెంత చేస్తున్నారో గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ నేను వేసే ప్రశ్న ఏంటంటే, దేవుడు మన కోసం చేసింది ఎక్కువ లేదా మనము దేవుని కోసం చేసింది ఎక్కువ ప్రశ్నించుకోవాలి. దేవుడు మనకు చేసింది గొప్ప కార్యమా, మనం దేవుని కోసం చేసేది గొప్ప కార్యమా? ఈ నలభై రోజులు ఉపవాసం ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఏంటంటే వాళ్ళు ఎంత గట్టిగా ఉపవాసం ఉంటున్నారు దాని గురించి వాళ్ళు గొప్ప చెప్పుకుంటున్నారు, వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నారు చెప్పుకుంటున్నారు. కానీ ఒక జ్ఞానానుసారమైన క్రైస్తవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయన దేవుని కోసం ఎంత చేశాడో చెప్పడు, దేవుడు తన కోసం ఎంత చేశాడో చెప్తాడు. అదే నిజమేంటంటే భక్తి జీవితము, అది జ్ఞానానుసార భక్తి జీవితం. ఈ క్రీస్తు శ్రమలు పడ్డాడని చెప్పుకునేటప్పుడు యేసుక్రీస్తు ఎందుకు శ్రమలు పడ్డాడు, ఆ శ్రమలు మనకు వచ్చిన ఉపయోగం ఏంటో మనం చెప్పలేకుండా మనం ఎంత శ్రమ పడతామని చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు. మనం ఎంత శ్రమ పడినా సరే ఈ దేవుని యొక్క శ్రమల ముందు మన శ్రమలు చాలా అల్పమైనటువంటివి. అందుకనే మనం నోరు తెరిచి మాట్లాడాలనుకున్నప్పుడు మనము దేవుని కోసం ఎంత చేస్తామో చెప్పుకొని మనం మనం మహింపరచుకోకూడదు. దేవుడు మన కోసం ఏం చేశాడో చెప్పుకోవడంలో ఉండాలి. కాబట్టి మనం ఆలోచి శ్రమ దినాలు పాటించడం మంచిదే. కానీ ఈ నలభై రోజుల్లో నువ్వు సిలువను ధ్యానిస్తూ సిలువను గురించి లోతైన విషయాలు తెలుసుకుంటూ దేవుని దగ్గరగా జరిగితే అది మంచిదే. అంతేగాని అందరూ పాటిస్తున్నారు మనం పాటించాలని ఒక సాంప్రదాయబద్ధంగా దాన్ని తీసుకొని ఏదో ఒక అన్య ఆచారంలాగా కేవలం పాటించాలన్న ఉద్దేశంతో పాటిస్తూ ఏమాత్రం నలభై రోజుల్లో నీ ఆత్మ కొంచెం కూడా బలపడకపోతే నువ్వు చేయటం వల్ల ఉపయోగమే లేదు. బైబిల్లో కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, మంచివే. కానీ సంఘం ఈ రోజుల్లో ఏ సాంప్రదాయాలు పాటించాలంటే ఏదైతే సాంప్రదాయము నిన్ను సత్యము దగ్గర నడిపిస్తుందో, నువ్వు సత్యాన్ని గ్రహించడానికి నడిపిస్తుందో ఆ సాంప్రదాయాలను పాటించడం తప్పేమీ కాదు. కానీ ఏ సాంప్రదాయం అయితే సత్యము నుండి నిన్ను డీవియేట్ చేస్తూ సత్యమునకు దూరపరుస్తూ ఈ సాంప్రదాయమే హైలైట్ అవుతుందో దాన్ని మనము దాని నుండి మనం విడుదల పొందుకోవాలి. ఎందుకంటే ఒకసారి యేసుక్రీస్తు కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈ ఫరిసీల గురించి వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మీరు ఒకరిని మీ మతంలో కలుపుకోవడానికి మీరు సముద్రములను భూమిని చుట్టి వచ్చెదరు, తీరా అతన్ని మీ యొక్క మతంలో కలుపుకున్న తర్వాత మీకంటే రెండంత నరకపాత్రునిగా చేస్తారని యేసుక్రీస్తు చెప్పారు. అంటే ఒక వ్యక్తిని సంఘంలో నడిపించుకోవడానికి, రక్షణలోని నడిపించడానికి మనము సముద్రాలు దాటుతాం, ప్రపంచాన్ని చుట్టొస్తాం. కానీ ఆ వ్యక్తి ఒకసారి రక్షణ పొంది మనలో కలుపుకున్న తర్వాత ఈ లేనిపోని సాంప్రదాయాలన్నీ కూడా అతని మీద భారముగా మోపి, భారం అనవసరమైన భారం అతని మీద మోపి అతని చివరికి నరకపాత్రునిగా మనం చేస్తున్నామంట. కాబట్టి ఆలోచించాలి. చూడండి, మనం శ్రమ పడినంత మాత్రాన, శరీరం నలుగుట్టినంత మాత్రాన దేవుడు సంతోషించడు. అందులో ఇది ఎవరికి వాళ్ళు వాలంటీర్గా చేసుకోవాల్సిన కార్యం కానీ ఎవరో చెప్తే చేసేటువంటిది కాదు. ఒకసారి యోహాను శిష్యులు కొంతమంది యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి వాళ్ళు ఏమంటారంటే, యోహాను శిష్యులు తరచుగా ఉపవాసం ఉంటున్నారు, ఫరిసేయులు తరచుగా ఉపవాసం ఉంటున్నారు, మీ శిష్యులు ఏంటి అసలు ఉపవాసం ఉండలేదు అని, శిష్యులు ఉపవాసం ఉండట్లేదని తప్పుపడుతూ కొంతమంది వచ్చి యేసుక్రీస్తుని అడగటం మనం చూస్తాం. ఆ సందర్భంలో యేసుక్రీస్తు కూడా శిష్యులను డిఫెండ్ చేయడం మనం చూస్తాం. అంటే అర్థం ఏంటంటే, ఉపవాసం అనేటువంటిది ఎవరికి వాళ్ళు సొంతగా నిర్ణయం తీసుకుని పాటించాలి కానీ ఎవరో చెప్తే ఎవరో ఉపవాసం ఉంటే సరైన కార్యం కాదు. ఒకళ్ళు చెప్తే చేసేది సరైన కార్యం కాదు. ఇదేంటంటే ఎవరికి వాళ్ళు దేవుని దగ్గర జరగాలని, దేవునితో సమయం గడపాలని అనుకొని ఉపవాసం ఉండడము లేదా తమ యొక్క శరీరం నలుగొట్టకుండా చేస్తే దానివల్ల ఆ వ్యక్తులకి ఉపయోగపడుతుంది, ఆ వ్యక్తి ఆత్మీయంగా బలపడతారు. కాబట్టి శ్రమ దినాల్లో మనం ఆలోచించిన విషయం ఏంటంటే, ఇది కరెక్టా తప్ప అంటే ఇది చేయకూడదని బైబిల్లో లేదు కాబట్టి చేయడం తప్పేమీ కాదు. కానీ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటా జాగ్రత్తలు అంటే, ఇది ఎందుకు చేస్తున్నామో స్పష్టత ఉండాలి, చేయటం వల్ల ఉద్దేశం ఏంటి, అది చేసిన తర్వాత మనకు వచ్చే ఉపయోగం ఏంటో ఆలోచించుకోవాలి. ఏ రకమైన ఉపయోగం లేనప్పుడు అది చేయటం వల్ల ఉపయోగమే లేదు. దానివల్ల సంఘం క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటుందా, విశ్వాసాలు బలపడుతున్నారా, విశ్వాస సెలవు గురించి ఎక్కువ తెలుసుకుంటున్నా అంటే ఆలోచించాలి. అసలు శ్రమదినాల కాన్సెప్ట్ నన్ను అడిగితే కరెక్ట్ కాదంటాను. ఎందుకంటే మనం గుడ్ ఫ్రైడే అంటున్నాం, సిలువను గుడ్ ఫ్రైడే అంటున్నాం, అంటే సిలువలో ఒక మంచి కార్యం జరిగింది అంటున్నాం. పౌలైతే నేను సిలువను అతిశయిస్తున్నా అంటున్నాడు, సిలువ గురించి గొప్పగా చెప్పుకుంటా అంటున్నాడు. కానీ మనం సిలువ గురించి తక్కువగా అంచనా వేస్తున్నాం. పౌలు సిలువలో విజయాన్ని చూస్తున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు సిలువను ఒక ఓటమిలాగా చూస్తున్నాం. అందుకని సిలువను చూసి మనం బాధపడుతున్నాం. అందుకనే యేసుక్రీస్తు అంత శ్రమలు పడ్డారు, మరి నేను కూడా ఎంతో కొంత శ్రమలు పడాలి కదా అని చెప్పేసి మనం కూడా కావాలని మన శరీరం నలగొట్టుకుంటూ శ్రమల పాలు అవుతున్నాం, మనం అనవసరంగా అవుతున్నాం. గమనించండి, సిలువ అంటే ఒక మంచి కార్యం. సిలువ ద్వారా మానవాళికి మేలు జరిగింది. అందుకనే దాని సిలువలో ఉన్నటువంటి మర్మమును పౌలు గ్రహించారు. కాబట్టి సిలువను బట్టి పౌలు నేను తలదించుకుంటున్నా అంటలేదు, సిగ్గుపడుతున్నా అంటలేదు, ఇది జరగకుంటే బాగుండు అంటలేదు. సిలువను బట్టి నేను అతిశయిస్తున్నాను అంటున్నాడు, సిలువ గురించి నేను గొప్పగా చెప్పుకుంటున్నాను అంటున్నాడు. అంటే సిలువను బట్టి పౌలు సంతోషిస్తున్నాడు, సిలువను గురించి గర్వపడుతున్నాడు. ఎందుకంటే సిలువ ద్వారా మానవాళికి మేలు జరిగింది, సిలువ ద్వారా పౌలు లాభం పొందుకున్నాడు, సిలువ ద్వారా పౌలు ఆశీర్వదింపడ్డాడు. అందుకనే సిలువను చూసి పౌలు సంతోషిస్తున్నాడు. ఈరోజు మనం సిలువను చూసి శ్రమలు పడుతున్నాం, సిలువ చూసి మనం బాధపడుతున్నాం, సిలువను చూసి మనం తలదించుకుంటున్నాం. కానీ పౌలు అయితే సిలువలో జరిగిన కార్యమును గ్రహించాడు కాబట్టి సిలువను చూసి అతిశయపడుతున్నాను అంటున్నాడు. అందుకని దయచేసి గమనించండి, గుడ్ ఫ్రైడే అని అంటున్నప్పుడు గుడ్ ఫ్రైడే అంటే మనకు మంచి జరిగింది, మంచి శుక్రవారం అంటున్నాం.
మరి మంచి శుక్రవారం అన్నప్పుడు యేసుక్రీస్తు శ్రమ పడినటువంటి ఆ దినాన్ని శుక్రవారం మంచి శుక్రవారం అన్నప్పుడు, మంచి జరిగింది అన్నప్పుడు ఆ ముందు నలభై దినాల శ్రమలు ఎందుకంటున్నాం ఆలోచించుకోవాలి. అది అంత జ్ఞానానుసారమైనటువంటి పేరు కాదేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే శిలువ ద్వారా మంచి కార్యము దేవుడు జరిగించాడు, దేవుని చిత్తం జరిగింది. కాబట్టి దయచేసి ఆలోచించండి, శిలువను బట్టి మనం సంతోషించాలి కానీ శిలువను బట్టి మనం బాధపడకూడదు. శిలువ ద్వారా ప్రపంచానికి రక్షణ అందుబాటులోకి వచ్చింది, మనం రక్షింపడ్డాం, పరలోక రాజ్య వారసులుగా చేరాం. దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి అడ్డు బండ, అడ్డు గోడ ఏదైతే పాపం ఉందో అది పరిపూర్ణంగా తీసివేయబడింది. పాపం అంటే పెద్ద సమస్య, అది శిలువ ద్వారా యేసుక్రీస్తు పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చాడు. దాని ద్వారా మనకు మేలు జరిగింది. అందుకనే సిలువను చూసి మనం సిగ్గుపడకూడదు, సిలువను చూసి అయ్యో అని పాపం అని యేసుక్రీస్తు మీద జాలి పడకూడదు. సిలువ ద్వారా మనకు మేలు జరిగింది, అందుకే దాన్ని మనం గుడ్ ఫ్రైడే అంటున్నాం. అందుకనే ఏమంటే సిలువను చూసినప్పుడు సరైన వైఖరి మనకు ఉండాలి. సిలువను చూసి నన్ను అడిగితే బాధపడ్డాం కంటే సిలువను చూసి పౌలు వలె మనం కూడా సిలువేందని అతిశయిస్తున్నాను పౌలు ఏదో ఎలాగ చెప్తున్నాడో అలాగనే మనం కూడా సిలువలో ఉంటున్న మర్మాన్ని మనం తెలుసుకొని సత్యాన్ని గ్రహించి పౌలు వలె మనం కూడా సిలువను బట్టి అతిశయిస్తే దాన్ని బట్టి నిజంగా దేవుని మహిమ కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు సిలువలో చనిపోయిన మాట వాస్తవమే, కానీ దాన్ని అది మనం శ్రమలుగా తీసుకోకూడదు, అది దుఃఖకరంగా తీసుకోకూడదు. అది గుడ్ ఫ్రైడే అంటున్నాం, అది మంచి జరిగింది, ఆ మంచిని బట్టి మనం సంతోషించాలి. దేవుడు చేసిన మంచి కార్యం బట్టి ఇంకెక్కువగా దేవుని దగ్గరగా జరగాలి, దేవుని మనం మహింపరిచే వారం ఉండాలి. కానీ దేవుని కంటే మనం ఎక్కువ శ్రమలు పడుతున్నట్లుగా, మనం ఆయన కోసం ఏదో చేస్తున్నట్లుగా దేవుని కంటే ఎక్కువ పేరు మనకు రావాలని, దేవుని కంటే ఎక్కువ ఘనతను మనం పొందుకోకూడదు. మనం ఏం చేయాలి? జ్ఞానానుసారమైనటువంటి భక్తి జీవితం ఏంటంటే సిలువ ద్వారా దేవుడు ఏం చేశాడో తెలుసుకొని సిలువను బట్టి మనం అతిశయించడం, దేవుని కృతజ్ఞత చెప్పడం, దేవుడు మన కోసం ఏం చేశాడో మనం తెలుసుకొని కృతజ్ఞత కలిగి లోకానికి ఆ విషయాన్ని చెప్పడం మనకు ఉద్దేశం ఉండాలి. కానీ మనం దేవుని కోసం ఏం చేస్తామో చెప్పుకోవడం అంత జ్ఞానానుసారమైన కార్యం కాదు. కాబట్టి Lent days పాటించచ్చా లేదంటే పాటించడం తప్పేమీ కాదు. కానీ నేను అడుగుతున్న విషయం ఏంటంటే పాటించడం ద్వారా నీ ఆత్మ బలం పొందుకుంటుందో లేదో ఆలోచించుకో. నీ ఆత్మ బలపడకపోతే అది చేయడంలో ఉపయోగమే లేదు. ఈ నలభై దినాలు ప్రత్యేకం అంటున్నావు, అయితే నేమంటున్నానంటే దినాలు ప్రత్యేకమని కాదు, ఈ నలభై దినాలు ఆత్మ సంబంధంగా ప్రత్యేకమైనటువంటి కార్యాలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలిసి ఉండాలి. నువ్వు ప్రత్యేకంగా ఆత్మ సంబంధ కార్యాలు ఇన్వాల్వ్ అవుతూ నీ ఆత్మను బలపరుచుకున్నటువంటి కార్యం ఏదైనా జరిగితే అది నువ్వు పాటించండి. లేదు ఆచారంగా చేస్తాను అనుకుంటే ఆచారం విడిచిపెట్టేసేయండి, స్వతంత్రంలో ఉండండి, శిలువను బట్టి అతిశయించండి, శిలువ గురించి గొప్పగా మాట్లాడండి. ఎందుకంటే శిలువ ద్వారా మనకు మేలు జరిగింది, అందుకని ఇది మనం గుడ్ ఫ్రైడే అంటున్నాం, కానీ ఇది శ్రమ దినమని మనం అనట్లేదు. కాబట్టి గుడ్ ఫ్రైడేని బట్టి సంతోషిద్దాం, దేవుని మహింపరుద్దాం.